హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో సిక్స్టీ బిట్స్ అయితే ఉన్నాయండి. ఇందులో కంటెంట్తో పాటు మెథడాలజీ బిట్స్ కూడా ఉన్నాయి. ఈ బిట్స్ అన్నీ కూడా గత టెట్లో పేపర్ టూ వాళ్ళకి వచ్చినటువంటి బిట్స్. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో అగ్నిపర్వత మూలానికి చెందిన అతి ప్రాచీన పీఠభూమి ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ దక్కన్ పీఠభూమి. నెక్స్ట్ వన్, మొదటిసారిగా విపత్తు నిర్వహణ అభివృద్ధి అంశంగా నిర్ణయించబడిన ప్రణాళిక ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ పదవ పంచవర్ష ప్రణాళిక. నెక్స్ట్ వన్, ఈ పక్షి చనిపోయిన జంతువులను తినడం ద్వారా పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ రాబందు. నెక్స్ట్ వన్, వేసవి కాలంలో ఉత్తర మైదానాలలో వీచే పవనాలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ లూ పవనాలు. నెక్స్ట్ వన్, ఉత్తర మైదానంలోని పురాతన ఒండ్రు మట్టి ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ బంగర్. ఖాదర్ అంటే నవీన ఒండలి మట్టి, టెరాయి అంటే చిత్తడి ప్రాంతం. నెక్స్ట్ వన్, హివారే బజారు ఇచ్చట కలదు. హివారే బజారు ఉన్న ప్రాంతం ఉన్న రాష్ట్రము? Option two Maharashtra. Next one, శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే అంశాలలో లేనిది? ఆన్సర్ ఆప్షన్ త్రీ వర్షపాతం. నెక్స్ట్ వన్, సున్నపురాయి, మైకా, జిప్సం అనునవి? ఆన్సర్ ఆప్షన్ టూ అలోహ ఖనిజాలు. నెక్స్ట్ వన్, మోటారు వాహనాలు నడపటానికి కనీస వయోపరిమితి? ఆన్సర్ ఆప్షన్ టూ పద్దెనిమిది సంవత్సరాలు. నెక్స్ట్ వన్, వస్తు పంపిణీ గొలుసును సరిగా సూచించేది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉత్పత్తిదారు, టోకు వర్తకుడు, చిల్లర వర్తకుడు, వినియోగదారుడు.
నెక్స్ట్ వన్, ఈ వ్యవసాయంలో ఆహారోత్పత్తికి, పశువుల మేతకు, పశు పెంపకానికి భూమిని ఉపయోగిస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ మిశ్రమ వ్యవసాయం. Next one, TISCO Tata Iron and Steel Company ప్రారంభించిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఏడు. నెక్స్ట్ వన్, జనాభా మార్పుకు ఇది ప్రధాన ప్రక్రియ కాదు. ఆన్సర్ ఆప్షన్ త్రీ విపత్తులు. నెక్స్ట్ వన్, దేశాలను వర్గీకరించటానికి ప్రపంచ బ్యాంకు ఉపయోగించే సూచిక ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ తలసరి ఆదాయం. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో విమానాశ్రయ నగరం కానిది? Answer option two Vijayawada. Next one, Antyodaya Anna Yojana పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆన్సర్ నెక్స్ట్ వన్, అంత్యోదయ అన్న యోజన పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండు వేలు. నెక్స్ట్ వన్, పేదరికాన్ని కొలవటానికి ఉపయోగించే సామాజిక సూచిక కానిది? ఆన్సర్ ఆప్షన్ టూ ఆచార సాంప్రదాయాలు. నెక్స్ట్ వన్, ఒక దేశం కంటే ఎక్కువ దేశాలలో ఉత్పత్తిని నియంత్రించే సంస్థ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ బహుళజాతి సంస్థ. నెక్స్ట్ వన్, స్థిర లేక భౌతిక పెట్టుబడి అనేది? ఆన్సర్ ఆప్షన్ త్రీ యంత్రాలపై వ్యయం. నెక్స్ట్ వన్, హరప్పా ప్రజలు పశుపతిని మరియు వీరిని పూజించేవారు. ఆన్సర్ ఆప్షన్ వన్ అమ్మ తల్లి. నెక్స్ట్ వన్, మోటుపల్లి శాసనాన్ని జారీ చేసిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ వన్ గణపతి దేవుడు. నెక్స్ట్ వన్, రాజధానిని ఢిల్లీ నుంచి దేవగిరికి మార్చిన వారు ఎవరు? Answer option two Muhammad bin Tughlaq. Next one, భారతదేశంలో మొదటి గవర్నర్ జనరల్. భారతదేశంలో మొదటి governor general option three Warren Hastings. Next one, Rabindranath Tagore శాంతినికేతన్ను స్థాపించిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల ఒకటి.
నెక్స్ట్ వన్, స్వాతంత్రానంతరం రాష్ట్రాల పునర్విభజన దీని ఆధారంగా జరిగింది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఆ రాష్ట్రంలో మాట్లాడే భాష ఆధారంగా. నెక్స్ట్ వన్, సంబూరు జాతీయ ఉద్యానవనం ఉన్నటువంటి దేశం ఏది? Answer option three Kenya. Next one, రాజ్యాంగ సభ ఏర్పడిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల నలభై ఆరు. నెక్స్ట్ వన్, త్రైపాక్షిక కూటమిలో సభ్యదేశం కానిది? Answer option three France. Next one, క్రింది వారిలో పర్యావరణవేత్త? Answer option two Ken Saro Wiwa. Next one, అంతర్జాతీయ న్యాయస్థానం ఇచ్చట కలదు? Answer option one Hague. Next one, Tebhaga ఉద్యమం ప్రారంభమైన రాష్ట్రం ఏది? Answer is option three Bengal. Next one, మొదటి పంచవర్ష ప్రణాళిక కేంద్రీకరించిన అంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ వ్యవసాయం. నెక్స్ట్ వన్, గులాంగిరి అనే పుస్తకం రాసిన వారు? Answer option one Jyotirao Phule. Next one, ఔషధ ప్రయోజనాల కొరకు ఆదివాసీలు ఉపయోగించే వృక్ష జాతుల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ టూ ఎనిమిది వేలు. నెక్స్ట్ వన్, ఈ నిబంధన ద్వారా అంటరానితనం నిషేధించబడినది? ఆన్సర్ ఆప్షన్ టూ పదిహేడవ నిబంధన. నెక్స్ట్ వన్, రాజ్యాంగ సభకు ప్రాతినిధ్యం వహించిన షెడ్యూల్డ్ కులాలకు చెందిన సభ్యులు? ఆన్సర్ ఆప్షన్ టూ ఇరవై ఆరు మంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో స్వాతంత్రపు హక్కుకు చెందనిది? ఇందులో స్వాతంత్రపు హక్కుకు చెందనిది ఆప్షన్ త్రీ ఏ మతాన్నైనా ఆచరించే హక్కు. నెక్స్ట్ వన్, ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ప్రాథమిక హక్కులలో చేర్చారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ.
నెక్స్ట్ వన్, గ్లాస్నోస్త్ అనునది? ఆన్సర్ ఆప్షన్ త్రీ గోర్బచేవ్ సంస్కరణ. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలలో వామపక్ష కూటమి నినాదం? ఆన్సర్ ఆప్షన్ త్రీ దున్నేవాడిదే భూమి. నెక్స్ట్ వన్, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవీ విరమణ వయసు ఎంత? ఆన్సర్ ఆప్షన్ టూ అరవై రెండు సంవత్సరాలు. నెక్స్ట్ వన్, నాలుగు ఈశాన్య రాష్ట్రాలకు కలిపి ఉమ్మడి హైకోర్టు ఇచ్చట ఉంది? Answer option three Guwahati. Next one, urban water commission ప్రకారం పట్టణ ప్రాంతంలో ప్రతి వ్యక్తికి రోజుకి అవసరమైన నీరు లీటర్లలో? Answer option one one thirty five litres. Next one, పత్తిని మొదటిసారిగా పండించిన వారు? ఆన్సర్ ఆప్షన్ టూ సింధు ప్రజలు. నెక్స్ట్ వన్, భారత సనాతన ధర్మంలో వీరిని గొప్ప మత సంస్కర్తగా భావిస్తారు. ఆన్సర్ ఆప్షన్ టూ ఆది శంకరాచార్యులు. నెక్స్ట్ వన్, గోదావరి నదీ తీరంలో ఉన్న మహాజనపదం ఏది? Answer option three Asmaka. Next one, Sanchi స్తూపం ఇక్కడ కలదు? Answer option two Madhya Pradesh. Next one, ఆర్థిక సరళీకరణ ప్రారంభమైన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల తొంభై ఒకటి. మానసిక చలనాత్మక రంగంపై కృషి చేసిన వారు? Answer option three Elizabeth Simpson, R H Dave. Next one, ఈ విషయంలో ఉపాధ్యాయుడు విద్యార్థిని ప్రోత్సహించకూడదు. ఆన్సర్ ఆప్షన్ టూ ఆధారపడే స్వభావం. నెక్స్ట్ వన్, బోధనా స్థాయిల వారీగా వర్గీకరణ చేసి బోధించాలి అని సూచించిన వారు? బోధనలో స్థాయిల వారీగా వర్గీకరణ చేసి బోధించాలి అని సూచించినది option three N C F two thousand five.
నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర అధ్యయనం తర్వాత వచ్చే ఫలితాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ విలువలు. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర అధ్యయనంలో భాగంగా ఆర్థిక శాస్త్రాన్ని చేర్చాలని సిఫార్సు చేసిన కమిటీ ఏది? Answer option two Ishwarbhai Patel committee. Next one, John Dewey ప్రకారం సమస్య పరిష్కార పద్ధతిలోని ముఖ్యమైన సోపానాలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ టూ నాలుగు. నెక్స్ట్ వన్, రూథర్ఫర్డ్ అల్లూరి సీతారామరాజు సంభాషణను విద్యార్థులు తరగతి గదిలో అభినయించి చూపడం అనేది ఈ బోధనా వ్యూహం కిందకు వస్తుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ పాత్ర పోషణ. నెక్స్ట్ వన్, వనరుల పద్ధతిని మొదట ఈ దేశంలో ప్రవేశపెట్టారు? వనరుల పద్ధతిని మొదటగా ప్రవేశపెట్టినటువంటి దేశము option one America. Next one, ఆనాటి రాజులు ఉపయోగించిన ఆభరణాలు, పురాతన భవనాలు, నాణేలు, శాసనాలు అన్నీయు ఈ కోవకు చెందుతాయి. ఆన్సర్ ఆప్షన్ టూ చారిత్రక ప్రాధాన్యత గల వస్తువులు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో అతి సనాతనమైన మూల్యాంకన పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మౌఖిక పరీక్షలు. నెక్స్ట్ వన్, చారిత్రక బోధనా పద్ధతిలోని రకాలు. ఆన్సర్ ఆప్షన్ త్రీ నాలుగు. నెక్స్ట్ వన్, విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుసుకునే విధానమే మూల్యాంకనం అని నిర్వచించిన వారు? Answer option two Ralph Taylor. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.